పెద్దలు, గౌరవనీయులు జిల్లా అధ్యక్షులు SV MOHAN REDDY గారు, అలాగే పెద్దలు రాష్ట్ర మహిళా అధ్యక్షురాలు అక్క విజయమనోహరి గారు, అలాగనే మన కర్నూలుకి ఉన్న అంత పెద్ద నాయకులు, కార్పొరేటర్లు రాంపులి యాదవ్ అన్న, నరసింహులు యాదవ్ అన్న, కార్పొరేటర్లు అందరికీ, మీ అందరికీ పేరు పేరుగా నమస్కారం. ఈ కార్యక్రమంకి ఏం చేస్తున్నాము, ఎందుకు చేస్తున్నాము, అన్ని వివరాలన్నీ బాగా క్లియర్గా మన మోహన్ అన్న చెప్పడం జరిగింది. ఈ ప్రోగ్రాము ఎంతవరకు మనం తీసుకోవాలా ప్రజలకి, అది కూడా మీకు ఈ వివరాలన్నీ ఇచ్చేస్తున్నారు. ఇప్పుడు ఏమంటే కొన్ని బేసిక్ పాయింట్స్ మనం మిస్ అవుతున్నది ఏమంటే, మనమందరము వైఎస్ఆర్ కుటుంబం.
ఈడ స్పీకర్ పెట్టాను. అంటే స్పీకర్లు ఇటు బేస్ పైకి పోతుంది, నిలబెట్టాము.
ఈ ప్రోగ్రాం ఆదేశాలు మన నాయకుడు, ప్రియతమైన నాయకుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాలు.
ఆడ పెడితే ఇది తగ్గించిన, ఇది కట్ చేయించిన.
ఈ ఆదేశాలకి మనం ఎంతవరకు సీరియస్ తీసుకుంటున్నాం? కర్నూలు అంటే ఒక గేట్వే ఆఫ్ రాయలసీమ, ప్రతి ఒక్కరు కర్నూలు వైపు చూస్తారు. ఈ రాయలసీమ ముఖ్యంగా కర్నూలు జిల్లా, అందులో ముఖ్యంగా కర్నూలు సిటీ చాలా అంటే చాలా ఇంపార్టెంట్. పైన ఉన్న అందరూ సీనియర్ నాయకులు అందరూ కర్నూలు వైపు ఎక్కువ దృష్టి పెట్టేసి చూస్తారు. 50,000 మన టార్గెట్ ఉంటే 50,000కి మనం ఆగేది లేదు. బూత్కి 200 అంటే నాకు తెలిసే వరకు అది చాలా చిన్న విషయం. మనం అనుకుంటే ఇప్పుడు బిఎల్ఎస్ అనుకుంటే ఒక గంటలో చేసేస్తున్నారు. బూత్కి 500 అయినా మనం చేస్తే రేపు పొద్దున మనకి వచ్చే ఎలక్షన్స్కి చాలా వరకు మద్దతుగా ఉంటుంది. రెండోది నా సలహా, ప్రతి బిఎల్ఏ ఈ పేపర్తో పాటు ఒక రిజిస్టర్ కూడా వాళ్ళతో తీసుకుపోయి అందులో చేసిన సంతకాల వల్ల అదే పేరు వాళ్ళ ఫోన్ నంబర్ కూడా రాసి రేపు పొద్దున్న జిల్లా ఆఫీస్లో సబ్మిట్ చేసిన, సిటీ ఆఫీస్లో సబ్మిట్ చేసిన ఇదే డేటా మేము ఎలక్షన్స్కి వాడుకొని కూడా ఉంటుంది. ఈ ఒక్క వార్డులో ఒకవేళ మీరు ఒక 8 బూత్ మెంబర్స్ ఒక 2,000 సంతకాల సేకరణ చేసినారంటే రేపు పొద్దున 2,000 మందికి సెంట్రల్ ఆఫీస్ నుంచి కానీ, జిల్లా ఆఫీస్ నుంచి కానీ, సిటీ ఆఫీస్ నుంచి కానీ వచ్చే ఎలక్షన్స్కి, లేదంటే రేపు వచ్చే ప్రోగ్రామ్స్కి, లేదంటే రేపు వచ్చే నిరసనలకి, ప్రతిదానికి మేము డైరెక్ట్గా మెసేజ్ చేయడానికి, పబ్లిక్తో కమ్యూనికేషన్ పెంచేందుకు అవకాశం బాగుంటుంది. నాకు సలహా.
ఎందుకంటే మన కర్నూలు సిటీకి 33 వార్డులు కాబట్టి 33 రిజిస్టర్లు మనకి వచ్చేస్తే చాలు, ఒక ప్రూఫ్గా, ఒక ఎవిడెన్స్గా ఉంటుంది. ఇంకా కొంతమంది ఏం లేదు మేము పోతాము, ఎక్కడైనా కూర్చుంటాము, రాసుకుంటాము. దయచేసి అటువంటి మనుషుల్ని ఎంకరేజ్ చేయొద్దండి. మీరు అందరూ ఎంతవరకు అయితే అంతవరకు జెన్యున్గా ఈ వర్క్ చేయండి. మూడోది, ఆ ఎలక్షన్స్ కార్పొరేషన్స్ నాకంటే మనం ఉన్న కార్పొరేటర్లకి అందరికీ ఎక్కువ తెలుసు, అది వస్తాయో రావో. ఎందుకంటే నిన్న ప్రధాని మోడీ గారి ప్రోగ్రాంలో దానికంటే ఎక్కువ మా సిద్ధం ప్రోగ్రాంలో వచ్చినారన్నారు జనాలు. ప్రధాని మోడీ గారి ప్రోగ్రాం కంటే ఎక్కువ మన సిద్ధం ప్రోగ్రాంకి వచ్చినారు జనాలు. జగనన్న ప్రోగ్రాంకి ఇంకా ఎక్కువ వచ్చినారు. వీళ్ళు రెండు జిల్లాలు, ఉమ్మడి జిల్లాలు కలుపుకొని తోలినా అంతమందికి రాలేదు. ప్రజలు ఇప్పుడే 2 సంవత్సరాలు కూడా కాలేదు, అయినా పూర్తిగా ఈ కూటమి ప్రభుత్వం మీద దానికి వ్యతిరేకిస్తూ వచ్చింది. రాబోయే మరి 3 ఏళ్ళలో ముఖ్యమంత్రి అయ్యేది జగన్మోహన్ రెడ్డి గారే, వచ్చేది మన ప్రభుత్వమే. దయచేసి ఈ కార్యక్రమాలకి అన్నిటికీ సీరియస్గా తీసుకొని మీరు అంతా door to door, ward to వార్డ్గా ఇది పనిచేసి ఈ రిజల్ట్స్ మీరు చూపించేది చాలా అవసరం ఉంది. ఇంకోటి విషయానికి వస్తే, నేను ఇప్పుడు కర్నూలు నగర అధ్యక్షుడు కాబట్టి మొత్తం 52 వార్డులకి మీ అందరికీ ఎక్కడైనా నా అవసరం ఉన్నా, ఎటువంటి అవసరం ఉన్నా, ఏ ఇబ్బంది ఉన్నా, ఎటువంటి ఇబ్బంది ఉన్నా ప్రతి దానికి మీకు అందుబాటులో ఉంటాను, మీకు మద్దతులో ఉంటాను. ఈ కార్యక్రమంకి కూడా మీకు వచ్చి ఎట్లా గైడ్ చేయాలా, ఎంత ముందుకు వెళ్ళాలా, మీ కార్యక్రమంలో కూడా మేము అందరం జాయిన్ అవుతాము. వార్డ్ వైజ్గా కార్యక్రమంలో కూడా మేము చేస్తాము, స్ట్రీట్ వైజ్ కూడా చేస్తాము. అలాగనే ఎట్లా ఈ మన ఇచ్చిన 50,000 టార్గెట్కి ఈసారి మనం 1,00,000 చేసి చూపిస్తామని నాకు పూర్తి నమ్మకం ఉంది. సో ఇప్పుడు మాకు ఫ్రైడే నమాజ్ టైం చాలామంది చూస్తున్నారు కూడా. మీ ఎక్కువ సమయం తీసుకోకుండా నాకు అవకాశం ఇచ్చిన మీ అందరికీ, పెద్దోళ్ళకి, మీ అందరి కార్యకర్తలకి మరి ఒకసారి ధన్యవాదాలు ఇస్తున్నాను. జై హింద్, జై వైఎస్ఆర్ కాంగ్రెస్.